డాక్టర్ మూర్తి జొన్నలగడ్డ గారు పాతి సంవత్సరాలుగా ఆంగ్ల దేశంలో సమ్మోహన వైద్య శాస్త్ర నిపుణుడుగా వృత్తి చేపట్టి ఉన్నారు. కవి, కథ, వ్యాస, నవల, నాటక రచయిత, వ్యంగ్య చిత్రకారుడు, నటుడు, దర్శకుడు, వక్త, సంధానకర్త, ఛాయాచిత్ర గ్రాహకుడు. ఏడవ ప్రపంచ సాహితీ సదస్సు ప్రధాన నిర్వాహకులలో ఒకరు. నమస్కారం అండి. అన్మ్యూట్ చేసుకొని మీరు ప్రసంగాన్ని మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నా.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఎంతో మంది చరితార్థులైన రచయితల, కవుల విశేష వర్ణనలు విన్న మీకు అంతంలో ఆశాభంగంలా నా ప్రసంగం అనిపిస్తే ఆదిలోనే క్షంతవ్యుడను. ప్రసంగానికి ముందుగా నేను మీ అందరికీ ఒక ప్రత్యాదేశం చేయవలసి ఉంది. నేను ఒక కవిని, ఉద్గ్రంథాల ఔపోసన పట్టిన పండితుణ్ణి కాను. నేను ఒక కోడి పిల్ల లాంటి వాడిని. గద్దముక్కు తగిలించుకుని వచ్చి గంభీరమైన పలుకులు పలికే ఉద్దేశం నాకు లేదు. నా జీవన పరిధిలో బతకడం కోసం గింజలు ఏరుకునే క్రమంలో నాకు ఎదురైన అనుభవాలను మీతో పంచుకోవడానికి వచ్చాను. ఇక విషయంలోకి వస్తే, స్వక జర్జరీ వాదనం అనగా స్వంత డబ్బా కొట్టుకొనుట, అందులోనూ మహాకవి శ్రీశ్రీ స్ఫూర్తితో. దీని ఔచిత్యం ఏమిటని ఆలోచిస్తే, నేను నా యొక్క కవి స్వాతంత్రాన్ని తీసుకుని నాకు ఇష్టమైన కవుల్లో మొదటివాడు నేనే కాబట్టి ఆత్మవంచన చేసుకోకుండా నేను రచించిన మూడు కవితలు అవి నా జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనలు లేదా అనుభవాలతో ఎలా ముడిపడి ఉన్నాయో మీకు నివేదిస్తాను. ఈరోజు నా కవిత వస్తువులు శ్మశానం, కోడిగుడ్డు మరియు పుల్కా అంటే గోధుమ రొట్టె. మరి ఇక్కడ శ్రీ మహాకవి శ్రీశ్రీ పాత్ర ఏమిటని మీకు సందేహం కలగచ్చు. ఈ ప్రశ్నకి సమాధానం నాకు ఇంచుమించుగా తెలుసనే అనుకుంటున్నాను. తద్వారా మిమ్మల్ని సమాధానపరచగలనని అనుకుంటున్నాను. నాకు మహాకవి రచనల్లో వాడి వేడి సామాజిక స్పృహ చాలా ఇష్టం. నేను ఒక మానవతావాదిని, సమతావాదిని. అందువలన నేను గడ్డం గీసుకోవాలి, నాకు రేజర్ కొనివ్వండి అని అడగడానికి మొహమాట పడే వయసులోనే మహాప్రస్థానం చదివాను. రక్తం నెమ్మదిగా వేడెక్కడం మొదలైన రోజుల్లో వారి రచనలు నచ్చడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదనుకుంటాను. అయితే మనసుకి బాగా హత్తుకున్న విషయం ఒకటి ఉంది. అదే కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ కాదేది కవితకు అనర్హం అన్న మాటలు. అది ఎందుకు అంతలా నచ్చింది? నేను వికట కవిని అవడం వల్ల, లేక హాస్యం వ్యంగ్యం ముసుగులో తాత్విక ధోరణి ఏమైనా విచ్చుకుంటోందా? ఈ సందర్భంగా ఆ కవితను ఒకసారి ఉటంకిస్తాను.
కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనో అన్ని. రొట్టె ముక్క అరటి తొక్క బల్ల చెక్క నీవైపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి. తలుపు గొళ్ళెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం కాదేది కవిత కనర్హం, అవునవును శిల్పమనర్ఘం. ఉండాలోయ్ కవితావేశం కానీవోయ్ రసనిర్దేశం, కళ్ళంటూ ఉంటే చూసి వాక్కు వాక్కుంటే వ్రాసి, ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉంది. సాధారణ వస్తువులతో కవిత్వం చెప్పడం అన్నది రెండు వేల సంవత్సరాలకు పైబడిన గాథా సప్తశతిలో కాకి కష్టాలు, పేదవాని చెరుగులు పంచే కారుతున్న ఇంటికప్పు మొదలైన వస్తువులతో ఉదాత్తమైన కవిత్వం చెప్పబడింది. వెయ్యేళ్ల పైబడిన దశరూపకంలో ధనంజయుడనే అలంకారికుడు వస్తువు ఏదైనా సరే కవి భావ ప్రపంచంలో పడి రసప్రవిష్టం అవుతుందని చెప్పారు. సుమారు ఐదు వందల ఏళ్ల ముందు వేమన ఉప్పు కర్పూరం వంటి సామాన్యమైన విషయాలతోటే అసామాన్య విషయ ప్రస్తావన చేశాడని మనందరికీ తెలిసిందే. కవితా వస్తువులుగా ప్రసిద్ధి చెందిన చందమామ, పువ్వు, హంస మొదలైన వస్తువులన్నీ ఒక కవి వాటిని గుర్తించి వర్ణించక ముందు సాధారణ వస్తువులే కదా అన్న ఆలోచన కూడా ఒకటి ఉంది. అయితే కొన్ని వస్తువుల లావాదేవి మానవానుభవాలతో ముడిపడి ఉండడం వల్ల అవి కవితా వస్తు వస్తువుల కింద ప్రసిద్ధి చెందుతాయని మరొక దృక్పథం ఉంది. దీని నుంచి నేను గ్రహించిన విషయం ఏమిటంటే, కాలక్రమంలో మానవానుభవాలతో ముడిపడిన వస్తువులు పెరుగుతూ ఉండడం వలన కొత్త కొత్త కవితా వస్తువులు ఉద్భవించడంలో పెద్ద ఆశ్చర్యం లేదని. కొత్త సామాజిక సమస్యలు ఉత్పన్నం కావడం, ప్రజల ఆలోచన ధోరణులు మారడం, ఆ మార్పు కవిత్వంలో కూడా ప్రవేశించడం, సాహసించి ముందడుగు వేయడం అన్నవి శ్రీశ్రీ కవితా వస్తువు మార్పు కారణాలుగా చెప్పబడ్డాయి. తన కాలంలో కవిత్వం సమాజ చైతన్యాన్ని రగులు కొల్పలేకపోయిందని గ్రహించిన శ్రీశ్రీ కొత్త వస్తువును స్వీకరించి నిర్దేశించారు. సాధారణంగా కవులు కవితలు రాయడంతో తమ బాధ్యత నిర్వర్తిస్తారు. కేవలం యుగకర్తలు మాత్రమే వస్తు నిర్దేశం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ నేను నా సొంత డబ్బాలోకి వచ్చేస్తున్నాను. ఇప్పుడు నా మొదటి కవిత వస్తువు శ్మశానం అని చెప్పాను కదా. మనకు సాధారణంగా శ్మశానం అన్న అటు పక్కకు వెళ్ళాలన్న ఒక రకమైన తెలియని భయం కలుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి బయటపడగానే అమ్మయ్య అనుకుంటాం. నేను ఇంగ్లాండ్లో చాలా కాలం వృత్తిపరమైన ఛాయాచిత్ర గ్రాహకుడిగా వ్యవహరించాను.
ఆ క్రమంలో చర్చిలో వివాహాలకు వెళ్ళవలసి వచ్చేది. పెండ్లి కుమార్తె విచ్చేసే ఘట్టాన్ని చిత్రీకరించడానికి చర్చి బయట ద్వారం వద్ద వేచి ఉండేవాడిని. సాధారణంగా చర్చి ఆవరణలోంచి ఒక కాలిబాట ఉంటుంది, దానికి ఇరువైపులా సమాధులు ఉంటాయి. వాటి మధ్య నుంచి పెండ్లి కుమార్తె నడుచుకుంటూ ప్రవేశిస్తుంది. మనకు స్వతహాగా ఉన్న భయాల వల్ల అక్కడ వేచి ఉండడం ఎంత సరదాగా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఒకసారి దీనిలో నాకు తెలియని విషయం ఏమైనా ఉందా అని ఒక నర్సు పెళ్లి కూతుర్ని ప్రశ్నించాను. అప్పుడు నాకు బోధపడిన విషయం ఏమిటంటే, సాధారణంగా వారి పెద్దలను ఏ చర్చిలో ఖననం చేస్తారో అక్కడే వివాహం చేసుకుంటారని, ఆ ఆవరణలో నడిచి వస్తే వారి పెద్దల పవిత్రాత్మలు వారిని దీవిస్తాయని, వారి పెద్దల పవిత్ర దేహాలు విశ్రమించిన స్థలం ద్వారా నడిచి వెళ్ళడం వారిని గౌరవించడంగా భావిస్తారని. అది విన్న తర్వాత నే సమాధులను నేను చూసే విధానం, అవి నాలో రేకెత్తించే భావ పరంపరలో మార్పు వచ్చింది. ఛాయాచిత్ర పేటికను పట్టుకుని వేచి చూస్తూ, చుట్టూ దీక్షగా పరికించి చూస్తూ, ఎవరి యాత్ర ఎలా మొదలయ్యి ఎలా ఇక్కడికి వచ్చి ఉండి ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అది అలా ఉండగా మా ఊరు నుంచి లివర్పూల్ మహానగరం వెళ్ళాలి అంటే ఒక పెద్ద శ్మశానం పక్క నుండి వెళ్ళాలి. ఇదివరలో ఆ ప్రదేశం వచ్చేసరికి తల వేరే వైపు తిప్పుకునే వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడు దాని వైపే తదేకంగా చూస్తూ వెళ్ళడం మొదలుపెట్టాను. అంతటితో అయిపోతే ఇంక పెద్ద విషయం ఏముంది? ఆ శ్మశానం వైపు చూసినప్పుడల్లా అది నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అనిపించేది. కవులతో వచ్చిన ఇబ్బంది ఇదే కదా. ఆకులతో కలిసిపోయినట్టు, పువ్వులతో కలిసిపోయినట్టు, ఎర్రటి ఆకాశం ఏదో రహస్యాన్ని దాస్తున్నట్టు, మేఘాలు తన గోడు ఎవరికో వెళ్ళబోసుకుంటున్నట్టు ఇలా రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది. అలా ప్రయాణాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒక ఆకురాలు కాలం సాయం సమయాన్ని అటువైపు వెళ్తుండగా సమాధుల వెనక అప్పుడే భూదేవి కౌగిలిలో ఒదిగిపోతున్న సూర్యుడు ఎర్రగా కందిన ఆమె బుగ్గల గురించి ఆకాశం అంతా చాటుకుంటున్నాడు. ఒక చెట్టు చిటారు కొమ్మన మిగిలి ఉన్న తన ఆఖరి ఎండుటాకునకు వీడ్కోలు చెప్పగా అది గాలిలో తేలుకుంటూ వెళ్ళి ఒక సమాధిపై ఒదిగింది. ఆ క్షణాన ఆ నాకు ఆ శ్మశానం ఏం చెప్పాలనుకుంటుందో చటుక్కున విశదమైంది. ఈ కవిత పేరు పరమపద సోపానం. పండిరాలిన ఆకుల వలె పది పదులు నిండిన లోకులు పడమట కృంగున దిచ్చోటనే, సమస్త జీవుల అంతిమ ప్రస్థానం ఒక్కటే, సమస్త జాతుల సంగమ సాధనమిచ్చటే, ఎంత బ్రతుకు బ్రతికినా ఇచ్చట ఆరడుగుల చోటే, ఎంత ఎత్తుకెదిగినా అణిగియుండుట ఇచ్చట పరిపాటే, రథమునెక్కినా రాధారి పడవనెక్కినా కాలము చెల్లిన దారి తీయునిటే, యుద్ధము చేసిన సంధులు నెరపిన రాజ్యము నేలిన తట్టలు మోసిన తలలన్నీ తలొక దిక్కు నుండి వచ్చునిటే. ఈ సమానత్వం, స్నేహం, సౌభ్రాతృత్వం, ఈ సంఘీభావం, ఈ మౌనం, అంగీకారం అచ్చట మరీ కరువైనట్లున్నాయి. ఇచ్చట సరే ఇంకా చోట్లున్నాయి అని ఆ శ్మశానం చెప్పిందనమాట. అందరూ గర్వించదగ్గ ఒక సమా సమాజ నిర్మాణానికి కావాల్సిన ప్రవర్తన బ్రతికి ఉన్న చాలా మంది మనుషులలో నిండుకున్న నిండుకుంది అన్న ఆవేదనతో రాసినది ఇది. ఈ కవిత కారణభూతమైన ఒక ముఖ్యమైన సంఘటన ముందే వివరించాను కదా. అయితే ఇది ఇంకొక ముఖ్య సంఘటనకు దారితీసింది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వంగూరు ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వారి ఉగాది కవితల పోటీలో బహుమతి పొందింది. అప్పుడు మహారాజా శ్రీ చిట్టెనరాజు గారి ఆత్మీయ ఆహ్వానంతో హ్యూస్టన్ నగరంలో సమావేశంలో వక్తగా అంతర్జాతీయ పట్టాలు ఎక్కాను. ఆ సంఘటన ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రముఖులతో పరిచయాలకు, అనేక ప్రముఖ పత్రికల్లో నా రచనలు ప్రచురితం అవడానికి కారణమైంది. ఇంకా నా పని ఎప్పుడు ఆ శ్మశానం వైపు వెళ్ళినా కృతజ్ఞతాపూర్వకంగా అటువైపు చూడడమే. ఇక రెండవ కవిత వస్తువు కోడిగుడ్డు. ఆ కవిత నాలుగు స్తంభాలాట చలనచిత్రంలో చినుకులా రాలి పాట బాణీలో సాగుతుంది. అది ముందుగా వినిపించి తర్వాత సందర్భం చెబుతాను. అదేదో నేను పాడే బదులు ఒక స్థాయి శ్రావ్యమైన గొంతుతో పాడిన ఒక గాయని ద్వారా మీకు వినిపిస్తాను. ప్రసంగం మధ్యలో సూది పడిచే వినిపించేంత నిశ్శబ్దం చాలా భయంకరమైనది. సాంకేతిక పరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే చెప్పండి, నేను కొనసాగించేస్తాను. ఆ ఈ కవిత పేరు ఆ అండాకా ఫండా.
మీకు ఆడియో వినిపించలేదా అండి? ప్లే చేయడం సరే.
లేదండి,
ఓ I'm so sorry, నేను ప్లే చేస్తున్నాను, నేను దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటున్నాను, మీరు మీరు వినలేకపోతున్నారు అన్న విషయం కూడా నేను గమనించలేదు, సారీ.
అయ్యో
మీరు ఒక పని చేయండి, దాన్ని చదవండి, కొంచెం మీ వ్యంగ్య ధోరణిలో చక్కగా హాస్యాన్ని పండించి చదవండి, చాలా బాగుంటుంది.
అలాగే పర్వాలేదు. గుడ్డులా పుట్టి అట్టులా మారి నా ప్లేట్లో కొంచెం ఆమ్లెట్టు పిట్టగా మారే గుడ్డును కానని నీకసలు బెంగొద్దమ్మా, నీకసలు బెంగొద్దమ్మా, ఆ పెట్టైనా ఈ గుడ్డైనా వంటిల్లే చిరునామా, తెల్లని సొనను పచ్చని సొనను గిలకొట్టి ఉంచానులే, పచ్చిమిరపైన ఉల్లిపాయైనా నీ తోడు ఉంటాయిలే, కారము వేసి కొత్తిమీర కోసి పై పైన జల్లానులే, సరసర కాలే పెనముల పైన ఘుమఘుమలాడావులే, నాన్ వెజ్ అయినా ప్యూర్ వెజ్ అయినా కండలు పెంచావులే, స్ట్రెంగ్త్ను ఇచ్చావులే, ఆమ్లెట్ అయినా ఉడికించైనా ఒక గుడ్డు తిందాములే, పుష్టిగా తింటూ కష్టము చేస్తూ హెల్దీగా ఉందాములే. ఒకసారి మా ఆవిడ ఊరెళ్ళింది. అప్పుడు వంట సులభంగా అయిపోవాలని రోజు గుడ్డుతో అట్టు వేసేవాడిని. రోజు గుడ్డు పగలగొట్టి పెనం మీద వేస్తుంటే ఆ గుడ్డు తన జీవితం అర్ధాంతరంగా ముగుస్తోందని బాధపడుతున్నట్టుగా అనిపించేది. అలా ఒక వారం గడిచేసరికి ఈ కవిత పుట్టుకొచ్చింది. అయితే దీని వెనుక అసలు ప్రేరణ వృత్తిపరంగా నేను భారతదేశంలో పనిచేస్తున్నప్పుడు ఎదురైన బాధాకరమైన సామాజిక అనుభవాలు. తీయని పూత పూసిన చేదు మందు ఇచ్చే వృత్తిపరమైన అలవాటు నా కవిత్వంలో కూడా ప్రవేశించింది. ఒక గుడ్డు చితికిపోవడాన్ని మన మాధ్యమాల్లో ఏ విషయం చూపించడానికి అన్యాపదేశంగా వాడతారో మనందరికీ తెలిసినదే. ఈ కవిత నేను వృత్తిపరంగా చూసిన విన్న స్త్రీ భ్రూణ హత్యలు, వరకట్న హత్యల గురించి వ్రాసింది. ఏ దశలోనైనా సరే ఒక వేద భూమిలో స్త్రీని ఏ విధంగా హింసించి బలి తీసుకుంటున్నారో అన్న విషయంపై సంధించిన వ్యంగ్యాస్త్రం. మొదటి మూడు పంక్తులు గర్భస్థ శిశువును ఉద్దేశించి వ్రాసినవి. ఆ తరువాత పంక్తులు వరకట్న హత్యలకు సంబంధించినవి. అర్థం చేసుకొని ఒక అత్తవారింట ప్రవేశించిన స్త్రీ బహిరంగానికి అంతరంగానికి అంతరంగానికి జరిగే నిరంతర సంఘర్షణ సూచించేది తెల్లని సొనను పచ్చని సొనను గెలకొట్టి ఉంచానులే అన్న పంక్తి. పచ్చిమిరపైన ఉల్లిపాయైనా నీ తోడు ఉంటాయిలే, ఇక్కడ రెండు కళ్ళ వెంట నీళ్లు తెప్పించేవే, అత్తవారింట ఏడిపించే తోడు అత్తగారు ఆడపడుచులే కదా. పైన చల్లే కారం కొత్తిమీర అదనంగా భర్త నిర్వహించే శారీరక మానసిక హింసలను సూచిస్తాయి. సరసర కాలే పెనముల పైన గుమగుమలాడావులే అంటే ఆ స్త్రీ ఎన్ని హింసలు అనుభవిస్తున్నా పైకి చిరునవ్వుతో మసులుకుంటుందని. నాన్ వెజ్ అయినా ప్యూర్ వెజ్ అయినా అన్న పదాలు జీవన సరళి ఎలాంటిదైనా ఈ జాడ్యం ఉంటుందని సూచిస్తాయి. కండలు పెంచావులే స్ట్రెంగ్త్ని ఇచ్చావులే అంటే తాను బలైపోయి వారిని బలవంతులుగా నిలిపి వారి అహాన్ని సంతృప్తి పరుస్తుందని అర్థం. ఆమ్లెట్ అయినా ఉడికించైనా ఒక గుడ్డు తిందాములే అంటే ఒక స్త్రీని శారీరకంగా హింసించైనా మానసికంగా ఒత్తిడి తెచ్చైనా పుష్టిగా తింటూ కష్టము చేస్తూ హెల్దీగా ఉందాములే అంటే నిరాటకంగా ఈ దుర్మార్గాలు కొనసాగిస్తూ మన వంతు మనం కష్టపడి ఏదో సొమ్ములు వెంకేసినట్టు భావిస్తూ సుఖంగా గడిపేద్దాంలేండి అని వ్యంగ్యంగా విమర్శించినట్టు. దీని వెనక గల అనుభవం, గర్భంలో ఉన్న స్త్రీ శిశు హత్యకు వైద్యులు నిరాకరిస్తే ఎవరి చేతో అశాస్త్రీయ పద్ధతిలో ప్రమాదకరమైన గర్భస్రావం చేయించబడి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడిన పరిస్థితుల్లో మరలా వైద్యశాలకు తీసుకురాబడిన స్త్రీలకు వైద్యం చేసిన అనుభవం.
వరకట్న హింసకు గురై తొంభై శాతం శరీరం కాలిపోయి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకురాబడి ఆ దుర్మార్గులు పక్కకు వెళ్ళగానే స్థిరమైన కంఠంతో అత్త ఆడపడుచులు నన్ను గట్టిగా పట్టుకుంటే భర్త తలారా కిరసనాయిలతో తడపగా మామ తనకు అగ్గిపుల్ల అంటించాడని మరణ వాంగ్మూలం ఇచ్చిన ఎంతో మంది అభాగ్య స్త్రీలకు వైద్యం చేసిన అనుభవం. అటువంటి సంఘటనలో మృత్యువుని జయించి ఒళ్ళు కాలిన గాయాలు వారి శరీరాలను అష్టవంకరలు తిప్పితే వాటిని సరిచేసే శస్త్రచికిత్సలకు సమ్మోహనాస్త్రం సంధించిన అనుభవం. ఆ విధంగా నన్ను ఎన్నాళ్ళ నుండో ప్రభావితం చేసిన మహాకవి మాటలను తలకెత్తుకొని శ్మశానం లోతు కనుక్కున్నాను. కోడిగుడ్డే కదా అని హీనంగా చూడలేదు. కాకపోతే ఇక్కడ నాదో చిన్న సందేహం, ఏది ఇక్కడ కవిత వస్తువు? శ్మశానమా, కోడిగుడ్డ? లేక ఇవన్నీ నా అనుభవాలు ప్రేరేపించిన కవితలు కాబట్టి నా అనుభవం అన్నది ఒకటే కవితా వస్తువా? నా అనుభవాలకు కారణం ఈ లోకం పోకడ కాబట్టి అదే అసలు కవితా వస్తువా? ఒకవేళ నా అనుభూతో లోకం పోకడో కవితా వస్తువు అయితే ఇంకా కొత్త విషయాల గురించి కాదేది కవితకు అనర్హం అని ప్రత్యేకంగా అనుకోవడం ఎందుకు? ఒకవేళ ఈ విషయం అవగతమయ్యే మన ప్రాచీన అలంకారికులు కవితా వస్తువుపై నిర్దేశంగా శాసించలేదా? ఈ ఆలోచనలో మిమ్మల్ని జాగ్రత్తగా దింపి నేను సెలవు తీసుకుంటాను. ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఆ సభని చక్కగా వ్యంగ్య ధోరణిలో మొదలుపెట్టి హాస్యంగా నడిపించి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి కాసేపు సడన్ గా బరువెక్కిచ్చేసారండి గుండెల్ని. ఏదో ప్యారడీ సాంగ్ అనుకొని నవ్వుకున్నాం కానీ ఆ దానికి మీరు ఇచ్చిన విశ్లేషణ చూసాక ఆ మా కళ్ళు చెమ్మగిల్లాయి అని ఒప్పుకోక తప్పదు. ఆ చాలా ఆలోచింప చేశాయండి మీ మాటలు. ఆ thanks a lot. ధన్యవాదాలు.